తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ఏపీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu అది మీడియా సమావేశమైనా, పార్టీ సమావేశమైనా, ఆఖరికి అధికారుల సమావేశమైనా సరే చెప్పి మొట్టమొదటి మాట, నేను నిప్పు, 30 ఏండ్ల రాజకీయ జీవితంలో నేను నిజాయితీగా బ్రతికాను, ఒక్క మచ్చ లేదు అని నిత్యమైన డబ్బా కొట్టుకుంటాడు అనే విషయాన్ని చిన్న పోరడని అడిగినా చెప్తాడు. ఇలాంటి chandrababu naidu తను ఏరుకోరి గత 30 ఏండ్లకు పైగా పార్టీనికి అన్ని విధాలుగా అండగా ఉన్న తెలుగు తమ్ములను కాదు అని అధికారం కోసం అధికారాన్ని అడ్డుపెట్టుకుని ప్రజాధనాన్ని లూటు చేయడానికి పార్టీ మారిన టీడీపీ ఎంపీ jc diwakr reddy, అతని తమ్ముడు తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పిన దీని ప్రకారం దీపక్ రెడ్డిని ఇటీవల ఎమ్మెల్సీని చేసిన పెద్దల సభకు పంపించాడు. ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైంది. నేను ఏమిటి అంటే నిత్యం నేను నిప్పు తుప్పు అని చెప్పుకున్న chandrababu అవినీతిని సహించను అని బేరాలు పలికే ఆయన తెలంగాణ రాష్ట్ర రాజధాని మహానగరమైన హైదరాబాద్ ప్రాంతంలో కొన్ని వందల కోట్ల రూపాయల విలువ చేసే వందల ఎకరాలను కబ్జా చేసిన mlc deepak reddy గురించి ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఏపీలో నెల్లూరు జిల్లాకు చెందిన టీడీపీ నేత ఎమ్మెల్సీ అయిన vakati naryana reddy ఇంటి మీద సిబిఐ దాడులు నిర్వహిస్తే సాయంత్రం కల్లా chandrababu నారాయణరెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లు ప్రకటించారు. అదే ఎమ్మెల్సీ దీపక్ రెడ్డిని అరెస్టు చేసి 2 రోజులైన ఇంతవరకు chandrababu కానీ తెలుగు తమ్ముళ్ళు కానీ నోరు మెదపలేరు. కారణం, గత సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ పార్టీ గెలుపు కోసం జేసీ బ్రదర్స్తో పాటుగా ప్రస్తుతం అరెస్ట్ అయిన tdp mlc deepak reddy కొన్ని వేల కోట్ల రూపాయలను పార్టీ ఫండ్గా ఇచ్చారు అని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇదే విషయాన్ని ఇటీవల ఏపీలో జరిగిన మంత్రివర్గ సమావేశంలో భాగంగా మంత్రి పదవి కోల్పోయిన టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి గారి భార్య స్వయాన మీడియా ముందు మా ఆయన పార్టీ గెలుపు కోసం కొన్ని వందల కోట్లు ఇచ్చాం, ఇప్పుడు అనారోగ్యం పేరిట మంత్రి పదవి నుండి తప్పిస్తారా అని ఏకంగా బాబునే ప్రశ్నించింది. అయినా కానీ ఇక్కడ బాబు నోరు మెదపలేదు. అంటే ప్రస్తుతం deepak reddy అరెస్టుతో అటు ఏపీ రాజకీయాలు వేడెక్కిపోతుంటే కయ్యమనని chandrababu ఎక్కడ నోరు మెదిపితే జేసీ బ్రదర్స్ గతంలో టీడీపీ గెలుపుకు కుమ్మరించిన కోట్ల లెక్క బయటకు వస్తుందని chandrababu నోరు మెదపడం లేదు అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. సో deepak reddy గారు chandrababu మాట్లాడలేకపోవడం వెనుక జేసీ బ్రదర్స్ ఉన్నారు. అందుకే deepak reddy అదుర్స్, జేసీ బ్రదర్స్ బెదుర్స్, ఇదే chandrababu మాయాబజార్ అంటున్నారు.